ఒకరోజు దేవర్షి అయిన నారద మహర్షి గారు శ్రీ వాల్మీకి ఆశ్రమానికి వచ్చారు. వారికి రాగానే ఎంతో విధేయంగా, వినయంగా, వినయ విధేయతలతోని వాల్మీకి గారు వారికి అర్ఘ్యపాదాలను ఒసగి సింహాసనం మీద కూర్చోబెట్టి ఆసీనులను చేసి ఈ విధంగా అడిగారు. నారదుల స్వామి, దేవర్షి గారు, మీరు ముల్లోకాలను విషయాలు తెలిసిన మహాత్ములు. ఈ కాలంలో ఈ లోకంలో ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు, సత్యవ్రతుడు, పరాక్రమవంతుడు, సత్ప్రవర్తన కలిగిన వాడు, జీవులందరికీ మేలు కోరేవాడు, విద్వాంసుడు, సమర్థుడు, తేజోవంతుడు, ధైర్యవంతుడు, ఎంత చూసినా ఇంకా చూడాలనిపించే దివ్యమంగళ స్వరూపుడు కలవాడు, అసూయ లేనివాడు, ఆయుధం ధరించి రణరంగంలో నిలిస్తే దేవతలు కూడా భయపడేంత వీరుడు ఎవరైనా ఉన్నారా అని అడిగారు వాల్మీకి గారు. ఆ ప్రశ్నలకి చిరునవ్వు నవ్వుతూ నాదర్శ నారద మహర్షి గారు ఇలా అన్నారు. వాల్మీకి గారు మంచి ప్రశ్న వేశారు, వినండి. నేను చెప్పిన సద్గుణాలన్నీ, మీరు అడిగిన సద్గుణాలన్నీ సాధారణ మానవులకు దుర్లభమైనవి. అయితే అవే కావు, ఇంకా అనేక గొప్ప గుణాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ లోకంలో ఒక మహాపురుషుణ్ణి ఆశ్రయించి ఉన్నాయి. అతడు ఎవరో కాదు, అతడు కౌసల్యాదేవి కడుపున పుట్టిన దశరథుని కుమారుడై శ్రీమన్నారాయణుడైన శ్రీరామచంద్రుడు అని చెప్పాడు. అతడి పేరు రాముడు అన్నాడు. అతడు నియతాత్ముడు, మహావీరుడు, ద్యుతిమంతుడు, ధృతిమంతుడు, సత్యసంధుడు, ధర్మజ్ఞుడు, యశస్వి, జ్ఞాన సంపన్నుడు, సకల విద్యాపారంగతుడు, వేద వేదాంగాల తత్వం తెలిసినవాడు, ధనుర్వేదంలో నిష్ణాతుడు. విష్ణునా సదృశో వీర్యే సోమోత్ప్రియ దర్శన కాలాగ్ని సదృశ క్రోధే క్షమయా పృథ్వీ సమః ధనధేన సమస్త్యాగే సత్యే ధర్మ ఇవాపరః. అతడు పరాక్రమంలో విష్ణువు, ప్రియదర్శనంలో చంద్రుడు, కోపిస్తే కాలాగ్ని, క్షమలో పృథ్వీ, దానంలో కుబేరుడు, సత్యపాలనలో ధర్మదేవత. ఇలా అన్ని సద్గుణాలు కలిగి ఉన్న అతన్ని ఒక్క మాటలో చెప్పాలంటే సమస్త సద్గుణాలున్న ఆ రాముణ్ణి సకల గుణాభిరాముడు అని చెప్పవచ్చు అన్నారు శ్రీ నారద మహర్షుల వారు. ఆ మాటకు ఎంతో సంతోషించిన వాల్మీకి వారు అతని గురి